మనమంతా ఇండియన్ రైల్వే స్టేషన్స్ అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేవేంటి? బహుశా ఆ హౌరా, న్యూఢిల్లీ లేదా మన సికింద్రాబాద్ లాంటి పెద్ద పెద్ద జంక్షన్లు కదూ? ఆ రద్దీ, ఆ హడావిడి.
అవును, ఆ సౌండ్స్ అంతా ఒకటే గందరగోళం.
కానీ మన దగ్గరున్న ఈ సోర్స్ మెటీరియల్ ఒక ఆసక్తికరమైన ప్రశ్న లేవనెత్తుతుంది. ఒక ప్రదేశం యొక్క అనుభవాన్ని నిర్వచించేది దాని రద్దీనా, లేక దాని ఆత్మ?
ఓ, మంచి పాయింట్.
ఈ కథనం ప్రకారం సమాధానం రెండోదే. భారతదేశంలో దాగి ఉన్న కొన్ని చిన్న రైల్వే స్టాప్ల గురించి ఇది చెప్తోంది. వీటి గురించి కొంచెం లోతుగా చూద్దాం.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. మనం ప్రయాణాన్ని ఎప్పుడూ గమ్యస్థానాల జాబితాగా చూస్తాం. కానీ ఈ కథనం మనల్ని దారిలో ఆగి ఆలోచించేలా చేస్తోంది కదా?
అవును.
మనం చర్చించబోయే ఈ ఆరు స్టేషన్లు మూడు విభిన్న అనుభవాలను అందిస్తాయి. ప్రకృతి, వాతావరణం, ఆపై
రహస్యం. సరే, ప్రకృతితో మొదలు పెడితే గోవాలోని దూద్సాగర్ స్టాప్. దీని గురించి చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యమేసింది. రైలు ఒక వంతెన మీద ఆగాగానే కిటికీలోంచి చూస్తే సరిగ్గా పక్కనే ఒక పెద్ద అవును.
జలపాతం. అదే, ఆ పాల సముద్రంలాంటి నీటి ప్రవాహం రైళ్లు తాకుతుందేమో అనిపిస్తుందట.
అద్భుతం.
అలాగే కేరళలోని ఎజిమలా స్టేషన్. ఒకవైపు ప్లాట్ఫామ్, మరోవైపు అంతులేని అరేబియా సముద్రం.
ఆ,
ఆ ప్రయాణం సముద్రపు అలలతో పాటు సాగుతున్నట్టుంటుందని వర్ణించారు. ఇక్కడ గమనించాల్సిన విషయమేమిటంటే, ఈ రెండు ప్రదేశాలు మనకు ప్రకృతి శక్తిని రెండు రకాలుగా పరిచయం చేస్తున్నాయి.
ఎలాగా?
దూద్సాగర్ జలపాతం ఉగ్రమైన, నిలువుగా పడే శక్తికి ప్రతీక అయితే, ఎజిమలా వద్ద సముద్రం అంతులేని ప్రశాంతతకు, విశాలమైన క్షితిజానికి చిహ్నం.
అవును.
ఇది ఆధునిక ప్రయాణికుడు కోరుకునేది ఒక ఫోటోలో బంధించలేని అనుభూతి. ఆ క్షణంలో అక్కడుండడమే ఒక గొప్ప విషయం.
సముద్రం, జలపాతాలొకెత్తైతే కొండల్లోని నిశ్శబ్దమిచ్చే అనుభవం పూర్తిగా భిన్నం. కథనంలో హిమాచల్ ప్రదేశ్లోని షోగి గురించి చెప్పారు.
అవును, సిమ్లా వెళ్లే టాయ్ ట్రైన్ మార్గంలో ఒక చిన్న స్టాప్.
షోగిలో రైలాగి ఇంజిన్ శబ్దం ఆగిపోగానే ఆ పైనడవుల్లో గాలి చేసే శబ్దం తప్ప మరేమీ వినిపించదని, ఆ నిశ్శబ్దనే ఒక అనుభవమని ఈ కథనం చెప్తోంది. ఊహించుకుంటేనే చాలా ప్రశాంతంగా ఉంది.
ఖచ్చితంగా. షోగిలో నిశ్శబ్దం ప్రధాన పాత్ర పోషిస్తే, దీనికి పూర్తి భిన్నంగా.